Alluri జిల్లా కేంద్రం పాడేరులో భోజన ప్రియులకు ఆరా కేఫ్ అండ్ రెస్టారెంట్ ప్రారంభం. పాడేరు పాత ఆసుపత్రి సమీపంలో ఫారెస్ట్ ఆఫీస్ ఎదురుగా మాచే నూతనంగా ప్రారంభించబడిన కేఫ్ అండ్ రెస్టారెంట్ కు ఒక్కసారి విచ్చేసి మమ్మలను ఆశీర్వదించ ప్రార్థన. మా వద్ద tea, coffee, cold coffee, milk shakes, mocktails, పిజ్జాలు, బర్గర్లు, sandwich, crispy chicken, momos, Maggi, desserts లభించును. ఆహ్వానించువారు దోమోదుల భార్గవ్ కుమార్, బూడిద గణేష్.
అల్లూరి జిల్లాలో జీపులో తరలిస్తున్న 20 బస్తాల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్ట్ చేశారు. తమకు అందిన ముందస్తు సమాచారం మేరకు పెదబయలు మండలం చీకరి పంచాయతీ బొడ్డాపుట్టు గ్రామం వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా AP 30 V 3251 number గల జీపులో గంజాయి పట్టుబడిందని, స్వాధీనం చేసుకున్న 502 కేజీల గంజాయి విలువ 25 లక్షల రూపాయలుంటుందని పెదబయలు ఎస్ఐ కొల్లి రమణ తెలిపారు. ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు, గంజాయితో పాటుగా 2 ఫోన్లు సీజ్ చేశామని తెలిపారు. పట్టుబడ్డ వారి వివరాల్లోనికి వెళ్తే,
గట్టి చెప్పు.
ప్రసాద్.
ఇంటి పేరు?
వనుగు సార్.
వనుగు ప్రసాద్. నాన్న పేరు?
రాజారావు సార్.
నీ పేరు ఏం పేరు?
విశాఖ చిరంజీవి సార్.
ప్రసాద్, నీదే ఊరు?
కాంగ్రెస్.
నీదే ఏం పేరమ్మా?
విశాఖ చిరంజీవి సార్.
ఇంటి పేరు?
విశాఖ సార్.
నాన్న పేరు?
రాంబాబు.
ఏ ఊరు?
లకేపూర్ సార్.
ఏ పంచాయతీ వస్తుంది?
సుజన్పూర్ సార్.
మండలం?
ముంచంపూర్ సార్.
మీదేం పేరమ్మా?
పల్లిపోయిన రమణబాబు సార్.
ఏ ఊరు?
కుంబీర్ సింగ్ సార్.
ఏ మండలం?
జీమడుగుల మండలం.
ప్రసాద్, ఇందులో ఏముంది? బ్యాగులో ఏముంది?
గంజాయి.
చిరు ఏముంది బ్యాగులో?
సార్. గంజాయి.
మరి గంజాయి రవాణా చేయడం నేరం తెలుసా?
అవును సార్.
తెలుసా?
తెలుసు.
గతంలో కేసులు ఉన్నాయా?
లేదు సార్.
నీ మీద రమణ?
లేదు సార్, నా మీద పడలేదు.
ఓకే. ఎక్కడ కొన్నారు?
ఒడిశా సార్.
వెయిట్ అయ్యండి వెంకట్. మీరు గారు బ్యాగ్ నెంబర్ 1 25 kgs. Cash note చేయండి. Cash bag number 2 25 kgs. VR గారు 25 kgs. Cash note చేయండి. టోటల్ 20 బ్యాగ్స్. విఆర్ గారు టోటల్ 20 బ్యాగ్స్, 18 బ్యాగ్స్ 25 ఉన్నాయి, 2 బ్యాగ్స్ 26, టోటల్ 502 kgs. 2 mobile phones ఇచ్చేసాం. మొబైల్ ఫోన్స్ 2, ఒక జీపు, ఒక AP 30 V 523 3251 jeep. Owner Prasad. Prasad నీదేనా?
అవును సార్.
ఒక jeep, 2 mobiles, 502 kg ganja seize చేసాం. సరిపోతుంది.